నమస్తే, welcome to four sides T V. Prime news కు స్వాగతం. ముందుగా headlines. పవన్ కళ్యాణ్ బాధ్యతలు జనసేన మంత్రులకు ఛాంబర్స్. ఆదివాసీల హక్కులు, ఎల్టీఆర్ చట్టాలు. ఆరు నెలలైనా ఆ ఊసే లేదు, గాలి కొదిలేసిన హామీలు. తప్పు చేసిన అధికారులను విడిచిపెట్టం, నాణ్యత లేని పనులకు బిల్లులు ఇవ్వం. అమరావతిలోని సెక్రటేరియట్లో రెండో బ్లాక్లో జనసేన మంత్రులకు ఛాంబర్స్ను కేటాయించారు. ఇటీవలే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ కోసం రెండో బ్లాక్లోని మొదటి అంతస్తులో రెండు వందల పన్నెండు రూమ్ను అధికారులు సిద్ధం చేశారు. ఆయనతో పాటు జనసేనకు చెందిన మరో ఇద్దరు మంత్రుల ఛాంబర్స్ కూడా అదే అంతస్తులో ఉండేలా నిర్ణయం తీసుకున్నారు. పక్క పక్కనే పవన్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఛాంబర్లు ఉంటాయి. ఈ నెల పంతొమ్మిదిన తన ఛాంబర్లో మంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొందిన విషయం తెలిసిందే. దీంతో జనసేనకు మూడు మంత్రి పదవులు దక్కాయి. ఇప్పటికే మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేశారు. బాధ్యతల్ని స్వీకరించాల్సి ఉంది. పవన్ కు పంచాయతీరాజ్ శాఖతో పాటు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు కేటాయించారు. సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి సెక్రటేరియట్లోని తన ఛాంబర్కి వచ్చిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ సీఎంను కలిశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మొదటి సంతకంతోనే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంచారని, తెలంగాణలో ఆరు నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వం దాని ఊసే ఎత్తటం లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. వయోవృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు పింఛను ఎప్పుడు పెంచుతారా అని ఎదురు చూస్తున్నారని చెప్పారు. ప్రజాపాలన పేరిట ప్రజల నుంచి కొత్తగా దరఖాస్తులు తీసుకుని వాటిని ఇంతవరకు పరిష్కరించలేదని, పేదల పట్ల ఇంత వివక్ష ఎందుకని నిలదీశారు.
కాంగ్రెస్ హామీ ప్రకారం దివ్యాంగులకు ఆరు వేలు, ఇతరులకు నాలుగు వేల పింఛను తక్షణం అందజేయాలని డిమాండ్ చేశారు. పింఛను మొత్తం పెరగకపోగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఏప్రిల్, మే నెలలకు సంబంధించిన పింఛను రాలేదని వృద్ధులు ఆవేదన చెందుతున్నారన్నారు. అధికారం చేపట్టగానే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఆరు నెలలైనా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయకుండా నిరుద్యోగ యువతి యువకులను మోసం చేసిందన్నారు.
రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ అశోక్ నగర్కి వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి అనేక హామీలు ఇచ్చి ఇవాళ ముఖం చాటేస్తున్నారని ఆ నిరుద్యోగ యువత తీవ్రమైనటువంటి ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. మొన్న ప్రజా దర్బార్కు వెళ్ళి planning board vice chairman Chinna Reddy గారి కాళ్ళ మీద పడ్డా కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు, ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది అని చెప్పి నిరుద్యోగ యువత ఇవాళ తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తారు. అంటే ఈ ప్రభుత్వం తీరు ఎట్లా ఉందంటే ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప వ్యవహారం లాగా ఈరోజు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహార తీరు శైలి ఉన్నది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చారు, అనేక మాటలు చెప్పారు, వాళ్ళందరినీ రోడ్ల మీదకి తెచ్చారు, వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందారు. సంతోషం. మరి అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్లకు ఆ రోజు ఏ మాటలైతే ఇచ్చారో ఆ మాటల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఉన్నది. ఇవాళ ప్రజా దర్బారుకు వెళ్ళి కాళ్ళ మీద పడ్డా కనికరం లేని ప్రభుత్వానికి మరి తప్పకుండా రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం కూడా చెప్తారు. ఇప్పటికైనా నేను ఒకటే కోరుతా ఉన్నా, భేషజాలకు పోకండి, నిరుద్యోగ యువతకి ఇచ్చిన మాట నిలుపుకోండి. ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఇది దరఖాస్తు మా పార్టీ కార్యాలయానికి వచ్చి గ్రూప్ వన్ ఉద్యోగులు ఇచ్చినటువంటి దరఖాస్తు, ఇది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్ష రాస్తున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఇచ్చినటువంటి దరఖాస్తు. ఇవాళ వాళ్ళు రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒకటి,
అంతా అనుకున్నట్టే రాహుల్ గాంధీ వాయనాడ్ను వదులుకుంటారని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ప్రకటించారు. కేరళలోని వాయనాడ్ నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ బరిలోకి దిగనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి విజయం సాధించిన విషయం తెలిసిందే. వాయనాడ్, రాయ్బరేలీ నుంచి ఆయన గెలుపొందారు. వీటిలో ఏ స్థానాన్ని వదులుకుంటారని సర్వత్రా ఆసక్తి నెలకొంది. తాజాగా దీనిపై రాహుల్ నిర్ణయం తీసుకున్నారు. వాయనాడ్ ఎంపీ సీటును ఆయన వదులుకోనున్నారు. రాయ్బరేలీ ఎంపీగా ఆయన కొనసాగనున్నారు. వాయనాడ్తో నా బంధం కొనసాగుతుంది. రెండింటిలో దేన్ని వదులుకోవాలన్న విషయంలో చాలా మదనపడ్డాను. వాయనాడ్ను ఇకపైన తరచూ సందర్శిస్తూ ఉంటా అని ఈ సందర్భంగా రాహుల్ గాంధీ అన్నారు.
I have an emotional relationship with both Raebareli and the people of Wayanad. And the last five years as Member of Parliament of Wayanad have been a fantastic experience, a very enjoyable experience. The people of Wayanad stood with me. The people of Wayanad gave me love and affection, every single person, regardless of party. They gave me support, love and affection. They gave me energy to fight in a very difficult time. So I will never forget that. I want everyone in Wayanad to know that Priyanka is going to fight the election in Wayanad, but I'm going to be a frequent visitor to Wayanad, and I'm going to be available to the people of Wayanad, and the commitments that I have made, we will stand by them and we will try and deliver all those commitments. Uh, she is going to be, she's going to fight the election. I'm confident she's going to win the election, and she's going to be a very good representative for the people of Wayanad. People of Wayanad can uh, think about it like this. You have now two members of parliament. One is my sister and one is me. And my doors are always open for you throughout the rest of my
ఆర్థిక శాఖకే వన్నె తెచ్చేలా మంత్రి పయ్యావుల కేశవ్ పనిచేస్తారని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి జిల్లాకు వచ్చిన సందర్భంగా అనంతపురం నగర శివారులోని తపోవనం సర్కిల్లో మంత్రి పయ్యావులకు స్వాగతం పలికారు. వందలాది మంది శ్రేణులు, నాయకులు తరలివచ్చి గజమాలతో సత్కారం చేశారు. పూల వర్షం కురిపిస్తూ మంగళహారతులు పట్టారు. ఈ సందర్భంగా పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో కష్టనష్టాలు చూశానన్నారు. వీరి కష్టాల్ని కొంతవరకైనా తీరుస్తానన్నారు. చంద్రబాబుపై నమ్మకంతో జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాల్లో భారీ మెజారిటీతో గెలిపించారన్నారు. నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలవగానే ఆర్థిక శాఖ ఆయనకు ఖచ్చితంగా ఇస్తారని ఊహించానని, అనుకున్నదే నిజమైందని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నారు. ఇది కేవలం ఉరవకొండ ప్రజల ఆకాంక్ష మాత్రమే కాదని అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కోరుకున్నారన్నారు.
పద్నాలుగు సీట్లకి పద్నాలుగు సీట్లు గెలిపించారు, రెండు పార్లమెంటు సీట్లు గెలిపించారు అనంతపురం జిల్లా ప్రజానీకం. ఈ జిల్లా ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయమో అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వమ్ము కానీయము అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాట చెప్తా ఉన్నా. అనంతపురం జిల్లాలో ముప్పై సంవత్సరాలు రాజకీయం చేశాను. మన కరువులు చూశాను, కష్టాలు చూశాను, కన్నీళ్లు చూశాను. కరువులు, కష్టాలు, కన్నీళ్ల మధ్య ఈ జిల్లా రైతాంగం పడుతున్నటువంటి కష్టాలను చూస్తూ పెరిగినటువంటి వ్యక్తిని నేను.
ఈ జిల్లా యువకుల ఉద్యోగాల కోసం అటు బెంగళూరు, ఇటు హైదరాబాద్, చెన్నై పక్క నగరాలకు వెళ్ళేటువంటి బాధల్ని చూసినటువంటి వ్యక్తిని నేను. మన బాధల్ని, కష్టాలని కొద్ది మేరకైనా తగ్గించేటువంటి ప్రయత్నం చేయడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తానని మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. ఈ పని చేస్తాం, ఒక గంట ఎక్కువ పని చేస్తాం, ఒక నిమిషం తక్కువ కాకుండా పనిచేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రానికి మంత్రినేమో గాని అనంతపురం జిల్లాకు మాత్రం నేను కూలీనేనటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక కూలీలాగా ఈ అనంతపురం జిల్లా అభివృద్ధికి పని చేస్తాను అనేటువంటిది కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తా ఉన్నా. మీరిచ్చినటువంటి ఈ అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా పని చేస్తాను, కొంతైనా మన జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాను అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం లక్ష్మతండాకు చెందిన బాధిత బాలిక కుటుంబాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పరామర్శించారు. జరిగిన సంఘటనపై వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. బాలిక కుటుంబానికి ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్రంలో గంజాయి, మత్తు మాఫియాలను ఉక్కుపాదంతో అణిచివేస్తున్నామని అన్నారు. డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాల వినియోగంపై పోలీస్ శాఖ ఉక్కుపాదం మోపుతుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో M P Balaram, M L A Ramachandru Naik, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బాధిత బాలిక కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి సీతక్క బాలిక కుటుంబానికి అండగా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని, బాలిక మృతికి కారకులను కఠినంగా శిక్షిస్తామని తెలియజేశారు.
ఏదైతే మియాపూర్ దగ్గర ఉన్నటువంటి నడి నడిగూడ తండ నడిగడ్డ తండాకెళ్ళి అక్కడ కూలి పని కోసం వెళ్ళడం జరిగినటువంటి కుటుంబం నుంచి అమ్మాయి బయటికి చాక్లెట్ల కని వెళ్తే మరి అదృశ్యమై ఎనిమిది రోజుల తర్వాత శవమై తేలినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. పోలీస్ అధికారులు కూడా ఇలాంటి ఘటనలు జరగగానే, ఫిర్యాదు జరగగానే గస్తీ పెంచి దోషులను వెంటనే శిక్షించాల్సిన అవసరం ఉంది. నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వెను వెంటనే పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజు వరకు కూడా అసలు క్లూస్ అనేది దొరకట్లేవు అనేది అక్కడ స్థానికంగా మరి రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇది నిర్లక్ష్యం, ఇట్లా నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. మరి ఒక ఎస్టీ బాలిక గతంలో కూడా ఈ ప్రాంతంలో మేము రెండు మూడు ఘటనలకు కూడా చూ రావడం జరిగింది. మైనర్ బాలికలు కానీ మహిళల మీద గత కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఇక్కడ గుట్టాలలో కూడా అమ్మాయిని రేప్ చేసి చంపేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాము. ఇవన్నిటికి కూడా అంతం పలకాలన్నటువంటి లక్ష్యంతో వీటికి మూల మూలంగా ఉన్నటువంటిది విచ్చలవిడిగా ఈ అత్యాచారాలు, హత్యలు చిన్న పిల్లల మీద ఇవన్నీ జరుగుతున్నాయి అంటే విచక్షణ కోల్పోయి దానికి మూలం గంజాయి, డ్రగ్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తించే ఈరోజు వాటి మీద ఉక్కుపాదం మోపాలన్నటువంటి సంకల్పంతో.
ఈ నెల ఇరవై ఒకటి నుంచే ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు రోజుల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, సభాపతి ఎన్నిక జరగనుంది. అంతకుముందు శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తాజాగా తేదీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. తెలంగాణలోని అరవై ఐదు ఐఐటీలను రెండు లక్షల రెండు వేల ఇరవై మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల నిధులతో అప్గ్రేడ్ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గతంలో ఐటీఐల పరిస్థితి వేరు, ప్రస్తుతం ఐటీఐల పరిస్థితి వేరని అన్నారు. ఈ ఐటీఐలపై తానే స్వయంగా పర్యవేక్షణ చేస్తారని వెల్లడించారు. రాష్ట్రంలోని యువత ఐటీఐ కోర్సులో చేరాలని పిలుపునిచ్చారు. వీటి ద్వారా యువతకు ఉద్యోగాలు వస్తాయని లేదా ఉపాధి అవకాశాలైనా ఉంటాయని పేర్కొన్నారు. అటవీ భూములను ఆక్రమించి డబ్బులు సంపాదించాలన్న దురుద్దేశంతో కొందరు అటవీ భూమిని చదును చేస్తున్నారు. వాటిని పరిరక్షించడానికి వెళ్లిన అధికారులపై తరచూ దాడులు జరుగుతున్నాయి. తాజాగా నిజామాబాద్ జిల్లా మంచిప్ప అటవీ ప్రాంతంలో అటవీశాఖ అధికారులపై జరిగిన దాడిని అటవీశాఖ అధికారుల సంఘం తీవ్రంగా ఖండించింది. అధికారులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అటవీశాఖ అధికారుల సంఘం నాయకులు ఆందోళనకు గురవుతున్నారు. అటవీ భూములను రక్షిస్తున్న తమ ప్రాణాలకు రక్షణ కరువవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్న ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల ఉద్యోగ సంఘం ఉపాధ్యక్షుడు రవి మోహన్తో మా ప్రతినిధి Srinivas face to face.
అటవీ భూములను కాపాడే ఫారెస్ట్ అధికారులకు రక్షణ లేకుండా పోతుంది. తాజాగా నిజామాబాద్ జిల్లాలో ఓ ఘటన వల్ల చాలా ఇబ్బందులకు గురైనటువంటి ఫారెస్ట్ ఆఫీసర్లు తమ గోడును వెలబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా పోడు భూములను ఏదైతే ప్రభుత్వాలు కొన్ని ప్రభుత్వాలు కూడా పోడు భూములకు వాళ్ళు సాగు చేసుకుంటే వాళ్ళకు పోడు భూములకు అధికారాలు ఇస్తామని చెప్పడంతో కూడా వాళ్ళు సాగు చేస్తున్న పరిస్థితి. ఆ సాగు ఏమో కానీ ఇక్కడ అయితే మొత్తానికి కూడా ఆఫీసర్లు పర్యవేక్షణకు వెళ్తే అక్కడ దాడులు సైతం వాళ్ళపైకి దాడులు చేసే పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఈ రోజుది కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. రెండు వేల పదమూడులో జరిగింది ఆ నిజామాబాద్ జిల్లా ఇందల్వాయిలో, రెండు వేల ఇరవై రెండులో సైతం కూడా భద్రాద్రి కొత్తగూడెంలో జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ నిజామాబాద్ జిల్లాలో జరిగింది. అసలు ఏంటి, ఏం చెప్తామనుకుంటున్నారు? ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ల సంఘం ఉపాధ్యక్షుడు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఏంటి అసలు ఏం జరిగింది అక్కడ?
అంటే నేను చెప్పేది ఏంటంటే మా డ్యూటీ ప్రొటెక్షన్, ఫారెస్ట్ ప్రొటెక్షన్ చేయడమే మా బాధ్యత. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని బాధ్యతగానే మేము రోజు రొటీన్గా చేసేవాళ్ళు. మా రేంజ్ ఆఫీసర్ రాది కానీ వాళ్ళ స్టాఫ్ పోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ ట్రైబల్స్ అంటే ఆ చెట్లను కొట్టేస్తూ ట్రాక్టర్తో దున్నుతుంటే వీళ్ళు ట్రాక్టర్ కనబడింది. ట్రాక్టర్ని తీసుకోవడానికి ప్రయత్నించగా మొత్తం గ్రామస్తులు కలిసి ముప్పై మంది ముప్పై నుండి నలభై మంది కలిసి దాడి చేయడం జరిగింది.
అసలు ఎందుకు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? చాలా రోజులు కూడా మీరేమో అక్కడ ఉన్నటువంటి అడవిని పరీక్ష పరీక్షించే విధంగా మీరు వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల తప్పిదం అనుకోవచ్చా? మరి ఎందుకు ఇట్లా జరిగింది? అవగాహన లోపం అనుకోవచ్చా?
అంటే అవగాహన లోపం కాదండి, ఎక్కడైతే గ్రామ స్థాయిలో ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళ లబ్ధి కోసము వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునో లేకుంటే వాళ్ళకు ప్రొవోక్ చేసుకుంటూ మీకు పట్టాలు వస్తే మీరు కొట్టుకొని మేము చూసుకుంటామని ఎంకరేజ్ చేస్తూనే ఇది అవుతుంది. వాస్తవానికి ఎప్పుడైతే టూ థౌజండ్ ఫైవ్ కంటే ముందు ఉన్న ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు రాని వాళ్ళు కూడా అంటే యాజ్ పర్ రూలు వాళ్ళు అప్లై చేసుకోవాలా. అంతేగాని ఈ ఉన్న కింది స్థాయి లీడర్లు ఏమంటారు, గ్రామ స్థాయి లీడర్లు ఏం చేస్తున్నారు, మీరు కొట్టుకొని రా మేము చూసుకుంటాం అనే ధోరణితో చెప్పడంతోనే ఈ వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు విలేజెస్లో, వాళ్ళు చెప్పిన మాటలు వినే వీళ్ళు రెచ్చిపోతున్నారు.
ఇందల్వాయిలో రెండు వేల పదమూడులో కూడా ఒక ఆఫీసర్ కూడా మరణించిన సంఘటన నెలకొంది. తాజాగా మీరు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీరు అక్కడ గ్రామాలలోకి వెళ్ళడం కానీ అటవీ భూములు కాపాడే బాధ్యతగా మీరు వెళ్తున్నారు. మీకు ఆయుధాలు కానీ ఇట్లాంటి ఏం లేని పరిస్థితి ఉంది. మరి మీకు ఎలాంటి డిమాండ్ ప్రభుత్వం ముందు ఉంచబోతున్నారు? మీరు నిన్న కూడా సిపికిగా కంప్లైంట్ చేశారు, ఒకవైపు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయారు. ఏం చెప్తారు అసలు మీరు?
ఇప్పుడు అటవీ రక్షణ కోసం మా డ్యూటీ మేము చేస్తున్నాము, కానీ రక్షణ మాకేమంటే మా మా రేంజ్ ఆఫీసర్స్ కానీ కింది స్థాయి కానీ అసలు రక్షణ లేకుండా పోయింది. మేము ఇప్పుడు మార్నింగ్ ఫీల్డ్కి వెళ్తే నేను ఇంటికి వస్తామని నమ్మకం కూడా లేదు. అంటే పబ్లిక్ అర్థం కావట్లేదు. అంటే పైన ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకొని విలేజ్లో ప్రతి వారంలో రెండు సార్లు మేము అవగాహన మీటింగ్ చేస్తున్నాం. అయినా కానీ వాళ్ళు వినిపించుకోవట్లేదు. వాళ్ళకి ఏం కావాలి, భూమి కావాలి, మాదేంది మేము రక్షించాలి, వాళ్ళేమో భక్షించాలి.
ఒకవైపు కబ్జాల పేరిట కూడా వాళ్ళంతా కూడా మేము సాగు చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. ఇద్దరి మధ్యలో కూడా మీరు ఒక డ్యూటీ పరంగా వెళ్తున్నారు, వాళ్ళు కూడా అలా ఆ విధంగానే సాగు చేసుకుంటున్నారు. మరి అది ఎట్లా ఎట్లా ఉండబోయేది? ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఎదురైతే మరి మీరు ఏం చేస్తారు? ఏం ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు?
వెపన్స్ ఇవ్వాలి. లేదు అప్పుడు అంతవరకు ఏంటంటే మన పోలీస్ ప్రొటెక్షన్తో పాటు మాకు ప్రొటెక్షన్ ఇస్తేనే మేము ప్రొటెక్షన్ చేయగలుగుతాం. లేకపోతే ప్రతిరోజు ఇట్లే దాడికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు, మేము తప్పించుకుని తిరుగుతూ ఉంటే ఉన్న అడవులు కూడా నాశనం అయిపోతాయి. భవిష్యత్ తరాలకు మనకు అడవి కానీ మనకు ఎకలాజికల్ బ్యాలెన్స్ మొత్తం తప్పితే టోటల్గా నా వినాశనమే అవుతుంది.
ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నారు, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతున్నారు, ఇప్పటికి కూడా గతంలో తీసుకుపోయారు, మళ్ళీ తీసుకుపోతున్నారు. ఏంది అసలు ఎప్పటి వరకు మీకు ఇట్లాంటి పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంది?
ఉంది పాజిటివ్. నేను కలెక్టర్ గారు గవర్నమెంట్ రాస్తామన్నారు, మా ఆఫీసర్స్ పై అధికారులు కూడా రిపోర్ట్ చేశారు. గౌరవ మంత్రి గారు కూడా నిన్న మీటింగ్ ప్రెస్ మీటింగ్ పెట్టి పాజిటివ్గానే ఉన్నారు. మేము కూడా తొందరలోనే అవుద్దని ఆశిస్తున్నామండి.
ఇక్కడ ఇందల్వాయి ప్రాంతం కావచ్చు, ఇక్కడ వర్ణి మోసలు లాంటి ప్రాంతాలు కావచ్చు, చాలా అడవి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే కలప కూడా అక్కడ రాత్రి వేళల్లో తరలించుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని రక్షించే విధంగా మీరు ఇప్పటికే ప్రణాళిక ఏమన్నా రూపొందించారా? ఎట్లా ఉంది?
మా ప్రణాళిక చేసామండి. ఆల్రెడీ మాకు నైట్ డ్యూటీస్ పెట్రోలింగ్ ఉంటుంది, డే పెట్రోలింగ్ ఉంటుంది. మాకు షెడ్యూల్ తయారు చేసి తిరుగుతూ ఉన్నాము. కాదంటే ఈ గ్రామస్తులతోని మాకు అగేన్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనము ప్రొటెక్షన్ పర్పస్ మేము మాట్లాడతాం. వాళ్ళకేం కావాలి, ఫ్రీగా కర్రలు కావాలి, ఫ్రీగా భూమి కావాలి. వాళ్ళు ఆ పాజిటివ్ ఆ నేచర్లో ఆలోచిస్తున్నారు. అందుకని మేము కూడా దృష్టికి తీసుకెళ్ళాము, తొందరలోనే ఆశ వస్తాయని ఆశిస్తున్నాము.
నిజామాబాద్ జిల్లా మోపాల్లో జరిగినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అధికారులకు వెపన్స్ లేవు, రక్షణ ఏదైతే అడవి భూముల రక్షణకు వెళ్ళాలంటే కూడా తాము బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి అయితే ఫారెస్ట్ అధికారులకు ఉందని చెప్పి రవిమోహన్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ జిల్లా యంత్రాంగం కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం కానీ వీళ్ళకు రక్షణ కల్పించాలనే దిశగా అయితే వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలకు ప్రజల ఆస్తులు, ప్రభుత్వం ఆస్తులు ఏదైతే ఈ అడవి భూములు ఉన్నాయో రక్షిస్తేనే కానీ మానవ మనుగడకైతే ఉండాలంటే, మానవ మనుగడ సక్రమంగా ఉండాలంటే అడవులు రక్షించాలని కూడా చెప్తున్నారు. ఈ క్రమంలోనే వాళ్ళకి రక్షణ కూడా ఎంతో అవసరంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఉన్నటువంటి నిజామాబాద్ తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో Srinivas, four sides TV, Nizamabad.
Gondwana సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఎనిమిదో రోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం కొమరం భీం కాలనీ ఆదివాసులు గత ముప్పై సంవత్సరాల క్రితం వాడగూడెం సర్వే నెంబర్ ఇరవై ఏడు భూమిలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఐదు సంవత్సరాలుగా పలు కారణాలు చూపిస్తూ భూమి నుండి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తెలిపింది. ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజనేతరులకు భూమిపైన హక్కు లేదని వన్ బై సెవెంటీ ఎల్టీఆర్ చట్టాలు స్పష్టం చేస్తున్నాయని, ప్రభుత్వ భూములు, దేవస్థానాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాల పేరిట భూ బదలాయింపు జరగాలన్నా పీసా గ్రామసభ నిర్మాణ తీర్మానం పెట్టి వన్ బై థర్డ్ మెజారిటీ అభిప్రాయం మేరకు తీర్మానం ఆమోదం పొందిన తర్వాతనే భూమిపై ప్రభుత్వానికైనా హక్కు ఉంటుందని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కార్యదర్శి సిద్ధబోయిన సర్వేశ్వరరావు అన్నారు. కొమరం భీం కాలనీ ఆదివాసులు గత కొన్ని సంవత్సరాలుగా ఈ భూమిపై అలుపెరగని పోరాటం చేస్తున్నారని, కొమరం భీం కాలనీ ఆదివాసులకు కలెక్టర్ న్యాయం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆదివాసీ ప్రజలు సాగులో ఉన్న ఈ భూమిపై అన్యాయం ఎరుగని ఆదివాసీలపై వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం తగదని హితవు పలికారు. కలెక్టర్ కొమరం భీం కాలనీ ఆదివాసులకు న్యాయం చేయండి. తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి మడకం చిట్టిబాబు వాడగూడెం జీలో పది ఎకరాల భూమికి హక్కుదారులు ఆదివాసీలే అని ఎనిమిదో రోజు ఆదివాసీ ముప్పై కుటుంబాలు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా పట్టించుకోని ప్రభుత్వం షెడ్యూల్ ప్రాంతంలో వన్ బై సెవెంటీ ఎల్ఆర్సీ చట్టాలను ప్రభుత్వాలే నిర్వీర్యం చేస్తున్నట్లుగా వ్యవహారశైలి బాలేదని వారు తెలియజేశారు.
ఐదవ షెడ్యూల్లో మరి ఆదివాసులకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు మరి అనేక రకాల హక్కులు ఉన్నాయి. మరి అదేవిధంగా అధికారులు ఆ చట్టాన్ని అనుసరించి చట్టాన్ని లోబడి పనిచేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు గతంలో అనేక దాడులు ఆ ల్యాండ్ మీద ఇరవై ఏడవ సర్వే నెంబర్ మీద అనేక దాడులు ఆ ఆదివాసుల మీద జరగడం జరిగింది. మరి మరి ఇక్కడ ఉన్నటువంటి పూర్తి హక్కులు ఉన్నప్పటికీ ఆదివాసుల మీద ఎందుకు ఈరోజు ఇక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఆదివాసీలు అమాయకులు అని చెప్పేసి దాడులు చేయడం, మరి ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి భూమిని కబ్జా చేయడం, దోసుకోవడం దారుణమని ఈరోజు ఇక్కడ తుడుందెబ్బ జిల్లా కమిటీ ద్వారా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా జరిగితే మరి ఆదివాసుల పరిస్థితి ఏందని అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఉన్నటువంటి చట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజక నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆదివాసీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ దీక్షకి పూర్తి మద్దతు తెలిపి ఖచ్చితంగా కూడా ఆదివాసులకి న్యాయం జరిగే విధంగా పాటుపడాలని కోరుకుంటూ.
తప్పు చేసిన అధికారులను విడిచిపెట్టనన్నారు ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు. నర్సీపట్నం నియోజకవర్గంలో ఆరిలోవ అటవీ ప్రాంతంలో మున్సిపాలిటీ ఆర్ఎంబీ రోడ్లను సంబంధిత ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. అయితే ఈ పనులలో నాణ్యత లేనందువల్ల బిల్లులు చేయకూడదని ఆదేశించారు. తెలుగుదేశం ప్రభుత్వం తెల్ల రేషన్ లబ్ధిదారులకు బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టింది. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏడాదిగా ప్రజలకు కందిపప్పు పంపిణీ నిలిపివేసింది. దీంతో బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలోని రేషన్ షాపుల ద్వారా కందిపప్పు పంపిణీ చేయటం లేదన్న విషయం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్లింది. సత్వరమే సరఫరా చేయాలని ఆదేశించడంతో పౌర సరఫరాల శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. రాష్ట్ర స్థాయిలో కందిపప్పు కొనుగోలు చేసి ఎంఎల్ఎస్ పాయింట్లకు పంపించారు. ఈ నెల ఇరవై నుంచి రేషన్ షాపులకు బియ్యం, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్లు, పంచదార సరఫరా చేయాల్సి ఉంది. దీంతో పౌర సరఫరాల శాఖ అధికారులు శనివారం ఒంగోలులోని వ్యవసాయ మార్కెట్లో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్లోకి వచ్చిన చక్కెర, కందిపప్పు నాణ్యతతో పాటు అక్కడికి చేరిన ప్యాకెట్లను తూకం వేసి పరిశీలించారు. వచ్చే నెల ఒకటి నుంచి వీటిని పంపిణీ చేయనున్నారు. కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి జన్మదినం సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి దంపతులు కుటుంబ సమేతంగా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అదేవిధంగా క్రింది తిరుపతిలో పద్మావతి అమ్మవారి ఆలయాన్ని, శ్రీకాళహస్తిలో వాయులింగేశ్వర సహిత జ్ఞాన ప్రసూనాంబికాదేవిని, దక్షిణామూర్తి మరియు పలు ఆలయాలను సందర్శించారు.
తన కజిన్ సోదరుడు వరుణ్ రనౌత్ వివాహానికి హాజరైన బాలీవుడ్ నటి మండి ఎంపీ కంగనా రనౌత్ అతడికి ఓ ఖరీదైన ఇంటిని బహుమతిగా ఇచ్చారు. దీనికి సంబంధించి వరుణ్ రనౌత్ కృతజ్ఞతలు తెలుపుతూ చేసిన పోస్టులను కంగనా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. అనంతరం ఆమె సోదరి చేసిన పోస్టును సైతం షేర్ చేసింది. ప్రియమైన సోదరి కంగనా రనౌత్, నువ్వు ఎల్లప్పుడూ మా కలలను నిజం చేస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు అంటూ తన సోదరి చేసిన పోస్టుకు కంగనా స్పందిస్తూ, మన దగ్గర ఉన్నదే కొంచెమైనా మన వారితో పంచుకోవాలి, నాకు మీతో పంచుకోవటంలోనే ఆనందముంది అని తెలిపారు. ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.